స్వతంత్ర భారతావని ఆవిర్భవించి ఇప్పటికీ ఇంకా 100 సంవత్సరాలు పూర్తి కాలేదు. అయితే ఒక ఉద్యమ సంస్థగా ప్రారంభమైనటువంటి ఒక సంస్థ ఈ రోజున 100 సంవత్సరాలు పూర్తి చేసుకొని రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతోంది. సో దాని వెనుకున్నటువంటి మౌలికమైనటువంటి సూత్రం ఏంటి? ఒక శతాబ్ద కాలం అలా మనుగడ సాగించడం వెనుకున్నటువంటి ప్రధానమైనటువంటి కారణాలేంటి? ఇవి ఒక్కసారి విశ్లేషించుకుందాం. ఆ సంస్థ ఏంటో ఇప్పటికే అర్థమై ఉంటుంది మీకు, Rashtriya Swayamsevak Sangh RSS. So దాని గురించి ఒక్కసారి విశ్లేషించుకుందాం. సో భారత్ ఇప్పటి వరకు కూడా సామాజిక, రాజకీయ, ఆర్థిక పరిణామాలతోటి ఎన్నో ఉద్యమాలను చూస్తుంది. కొన్ని ఉద్యమాలు వ్యక్తిత్వాల చుట్టూ రూపుదిద్దుకుంటే కొన్ని సైద్ధాంతిక ఆలోచనల చుట్టూ నిలబడ్డాయి. ఒక శతాబ్దం పాటు తన ఉనికిని నిలబెట్టుకున్నటువంటి సంస్థగా ఇప్పుడు RSS అంటే రాష్ట్రీయ స్వయం సేవక సంఘ్ను ప్రత్యేకంగా చెప్పుకోవాల్సినటువంటి సందర్భం ఇప్పుడు వచ్చింది. 1925లో కేశవ్ బాలిరామ్ హెగ్డేవార్ స్థాపించినటువంటి RSS స్వాతంత్ర ఉద్యమం వేళలో పుట్టినప్పటికీ అది రాజకీయ స్వాతంత్రం కంటే సామాజిక పునరుజ్జీవనాన్ని లక్ష్యంగా పెట్టుకుంది. ఇది చాలామందికి అనుభవైక వేద్యం కూడా. RSS దృష్టి వ్యక్తి ఆధారిత నాయకత్వం కాకుండా సంస్థ ఆధారిత శ్రేణి నిర్మాణం మీద నిలబడింది. ఇది ప్రత్యేకంగా గమనించాల్సినటువంటి అంశం. భారతీయ సామాజిక ఉద్యమాల చరిత్రలో ఇది చాలా అరుదైనటువంటి పరిణామం. ఎందుకంటే చాలా ఉద్యమాలు నాయకుడి జీవితం ముగియగానే వాటి యొక్క ప్రభావాన్ని కోల్పోతూ అవి క్షీణిస్తూ వచ్చాయి. కానీ RSS తన వ్యవస్థపై ఆధారపడి ముందుకు సాగుతూ వస్తోంది, మనం గమనిస్తూ ఉన్నాం కూడా. ఆర్ఎస్ఎస్పై పలు దశాబ్దాలలో ప్రభుత్వ నిషేధాలు ఉన్నాయి, మేధావి వర్గ విమర్శలు ఉన్నాయి, మీడియా వ్యతిరేకత కూడా ఎదుర్కోవాల్సినటువంటి సందర్భాలు చాలా ఎదురయ్యాయి. 1948 అలాగే 1975 వంటి కాలాల్లో నిషేధాల తర్వాత కూడా సంస్థ పునరుద్ధరణ జరిగింది. మీకు తెలిసిన విషయమే, 48లో గాంధీ హత్య తర్వాత జరిగింది, 75లో ఎమర్జెన్సీ కాలంలో జరిగినటువంటి సంఘటనలను ఒకసారి గుర్తు చేసుకుంటే మీకు ఇవన్నీ కూడా కరతలామలకం అవుతాయి. సో దీని వెనక కారణం ఏంటి? ఒక్కటే కనిపిస్తూ ఉంటుంది, మౌలిక సిద్ధాంతాల పట్ల నిరంతర విశ్వాసం, నమ్మకం. RSS తన భావజాలాన్ని మార్చి తాత్కాలిక ఆమోదం పొందే మార్గాన్ని ఎప్పుడూ కూడా ఎంచుకోలేదు. ప్రస్తుతం సర్ సంఘ సంచాలక్ మోహన్ భగవత్ ఇటీవల చెప్పినటువంటి మాటలు దీనికి మంచి ఉదాహరణగా మనం చూడొచ్చు. ఆయన ఏం చెప్తున్నారు? మౌలిక అంశాలను వదులుకోవడం ద్వారా వచ్చే ఆమోద యోగ్యత అంతరించిపోవడానికి ముందస్తు సూచన అని ఒక హెచ్చరికలాగా చేశారు. ఇక RSS బలానికి మెయిన్ కారణం ఏంటి? ప్రధానంగా కనిపించేటువంటిది దాని సేవాభావం.
పదవి, జీతం, గుర్తింపు ఇవేవీ లేకుండా తరతరాలుగా వేలాది మంది కార్యకర్తలు శాఖ పద్ధతిలో తమ టైం మొత్తాన్ని కూడా సమాజ సేవకు కేటాయిస్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే అరుదైన సంఘటన. విద్యాభారతి, వనవాసి కళ్యాణ ఆశ్రమం, సేవాభారతి, భారతీయ మజ్దూర్ సంఘ్ వంటి అనుబంధ సంస్థలు ఈ సేవాభావాన్ని గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళి విస్తరించాయి. ఈ విస్తరణలో ప్రచారం కంటే కూడా ప్రాసెస్కి ప్రాముఖ్యత ఇచ్చినటువంటి తీరు rss యొక్క మానసిక స్థిరత్వాన్ని సూచిస్తోంది. ఇక rss అనగానే చాలామంది చెప్పేటువంటి పదం హిందూ అనేటువంటిది. rss హిందూ పదాన్ని వాడుతోంది, కానీ ఈ పదాన్ని మతం లేదంటే వర్గం కంటే కూడా సాంస్కృతిక నాగరికతకు చిహ్నంగా నిర్వచిస్తుంది. దీనిలో భారత్ను మాతృభూమిగా భావించేటువంటిది, అంటే ఇండియా ఫస్ట్ అనేటువంటి భావన ఉన్నటువంటి అన్ని సమాజాలను కలుపుకునేటువంటి దృష్టి స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది మతపరమైన ఆధిపత్యం కాదని సాంస్కృతిక ఐక్యతకు పిలుపు అని rss భావజాలం నిరంతరం మనకి స్పష్టం చేస్తున్నటువంటి విషయం. rss బలం బయటి మద్దతుతో కాదు, లోపలి ఉన్నటువంటి క్రమశిక్షణలో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. భారత ప్రధాని నరేంద్ర మోడీ ఆ సంస్థ 100వ వార్షికోత్సవం సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్య ఈ అంశాన్ని మరింతగా స్పష్టం చేస్తోంది. ఆయన ఏం చేశారు? rss అసాధారణ కార్యాలు చేయాలనేటువంటి సాధారణ భారతీయుడి స్ఫూర్తిని ప్రతిబింబిస్తుంది అనేటువంటి వ్యాఖ్య చేశారు. సంఘ్ ఇప్పుడు 2వ శతాబ్దంలోకి అడుగు పెడుతుంటే దానికి పెద్ద సవాల్ కూడా ఇప్పుడు మోడీ చెప్పినటువంటిది ఏంటి? దాని యొక్క మౌలికతను నిలబెట్టడం ఎలా? ఇది rss తరచుగా రాజకీయంగా తప్పుగా అర్థం చేసుకోబడినటువంటి సంస్థ. అయితే భారత న్యాయ వ్యవస్థ దీని స్థితిని సామాజిక సాంస్కృతిక సంస్థగా స్పష్టంగా గుర్తించినటువంటి విషయాన్ని ఇక్కడ మనం అందరం కూడా గుర్తించాలి మిత్రులారా. ఆర్టికల్ 19(1)(c) ప్రకారం సంఘం ఏర్పాటు చేసుకునేటువంటి స్వేచ్ఛ ప్రతి పౌరుడికి హక్కు. అందువలన RSSలో సభ్యత్వం కలిగి ఉంటే లేదా దాని కార్యకలాపాల్లో పాల్గొనడం ప్రాథమిక హక్కు పరిధిలోకే వస్తుంది తప్ప వేరొక దానిలోకి రాదు. దీనికి కొన్ని ఉదాహరణలు కూడా మనం చూడొచ్చు. అంటే 1965లో జరిగినటువంటి పి రాఘవులు వర్సెస్ ఆంధ్రప్రదేశ్ స్టేట్కి సంబంధించినటువంటి కేసు హైకోర్టు ఆ విషయంలో స్పష్టం చేసినటువంటి విషయం మనం గమనించాలి. rss రాజకీయ సంస్థ కాదు, సామాజిక సాంస్కృతిక సంస్థ. అందువల్ల ఒక ఉద్యోగి దానిలో సభ్యత్వం కలిగి ఉండడం అనేది తొలగింపునకు కారణం కాదు అని స్పష్టమైనటువంటి తీర్పు ఇచ్చింది. ఇలాంటిదే మరొక కేసు కూడా ఉంది. 1987లో స్టేట్ ఆఫ్ మధ్యప్రదేశ్ అలాగే వర్సెస్ రామశంకర్ రఘువంశీ కేసును కూడా ఇక్కడ మనం పరిగణలోకి తీసుకోవాలి. ఈ విషయంలో సుప్రీంకోర్టు కూడా చాలా క్లియర్గా తీర్పు ఇచ్చింది. ఏమంటోంది? rss లేదా జనసంఘ్లో పాల్గొనడం ఉద్యోగం రద్దు చేయడానికి సరైన కారణం కానే కాదు.
ఇది ఆర్ఎస్ అంటే దీనిని కనుక గమనిస్తే ఆర్ఎస్ఎస్పై రాజకీయ పార్టీ ముద్రను స్పష్టంగా తిప్పికొట్టినటువంటి తీర్పుగా దీన్ని చూడవచ్చు. అలాగే ఇంకొక కేసులో కూడా ఇలాంటి తీర్పే వచ్చింది, అది కూడా గమనించవచ్చు. 1967లోనే ఇది కూడా జరిగింది. అంటే 65 ఆంధ్రప్రదేశ్ 67లో జరిగినటువంటి ఈ కేసు ఏంటంటే Rampal versus state of Punjab విషయంలో RSS శిబిరంలో పాల్గొన్నటువంటి ఉద్యోగిని తొలగించడం రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి అక్కడ హైకోర్టు అప్పట్లోనే స్పష్టంగా చేసింది. సంఘం ఏర్పాటుకు హక్కు ఆర్టికల్ 19(1)(c) ఉల్లంఘన అని తేల్చింది. సో ఇక్కడ మొత్తం మీద గమనించినట్లయితే తీర్పుల సారాంశం అన్నీ గమనిస్తే మనకి చాలా స్పష్టంగా కనిపించేటువంటిది ఏంటి? RSS అనేది నిషేధిత సంస్థ కాదు, దాని కార్యకలాపాలు రాజ్యాంగ విరుద్ధం కావు. సో ప్రభుత్వ ఉద్యోగి దానిలో పాల్గొనడం ఉద్యోగ నిబంధనలకు ఎలాంటి అవరోధము కాదు, విరుద్ధము కాదు. ఆయన సేవా నిష్పాక్షికతకు భంగం కలిగించకపోతే ఆర్ఎస్ఎస్పై అభిప్రాయాలు విభిన్నంగా ఉన్నా సంస్థ స్థిరత్వం మాత్రం తిరస్కరించలేనటువంటి వాస్తవం. ఇది భారతదేశంలో వ్యక్తి పూజకు బదులుగా సంస్థ పూజను నిర్మించినటువంటి అరుదైన మోడల్. దాని క్రమశిక్షణ, సామూహికత, సాంస్కృతిక దృష్టి దాన్ని రాజకీయ ఎజెండాలకు అతీతంగా నిలబెట్టాయి. అదే సమయంలో RSS భవిష్యత్తు దీని అంతర్గత బలం, ప్రాథమిక విలువలతో ఉన్నటువంటి అనుసంధానం మీదే ఆధారపడి ఉందనేది చాలా క్లియర్గా తెలుస్తున్నటువంటి విషయం. అందుకనే 100 ఏళ్లు పూర్తయి రెండవ శతాబ్దంలోకి అడుగు పెడుతున్నప్పటికీ కూడా RSS మనుగడకు, దాని భావజాలానికి ఎలాంటి ఇబ్బంది లేదు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి విషయం.